హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Usha456 cooking and vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నేను allam pachhadi అయితే తయారు చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది అన్నంలోనికి ఇంకా టిఫిన్స్లోనికి కూడా చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఇక వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ అల్లము లోటా అయితే మీకు చూపిస్తున్నానండి కొలతలు. నేను ఒక లోటాడు అల్లం ముక్కలు తీసుకున్నాను. అల్లాన్ని శుభ్రంగా కడిగేసి ఎండబెట్టానండి ఒక రోజంతాను. అప్పుడే మనకు అందులో తేమంతా పోతుంది కదా మనకి. అలాగైతే అల్లము ఎక్కువ రోజులు పచ్చడి అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఏ లోటాతో అయితే నేను అల్లం ముక్కలు తీసుకున్నానో అదే లోటాతోటి బెల్లం తీసుకున్నానండి. అంటే కరెక్ట్గాను ఒక లోటా అల్లం ముక్కలకి ఒక లోటా బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం కావాలనుకుంటే కొద్దిగా బెల్లం అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం చింతపండు కూడా సేమ్ దాని క్వాంటిటీయే తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి అయితే పెట్టుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆరబెట్టుకున్న ఈ అల్లం ముక్కలను మనము కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుందాము. మరీ డీప్గా ఫ్రై అయిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ allam pachhadi అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఈ allam pachhadi అయితే తింటారు. మా డాడీ అయితే ప్రతి టిఫిన్లోనికి ఈ allam pachhadi అయితే కంపల్సరీ అయితే వేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇవి అల్లం ముక్కలు అయితే వేగిపోయి వీటిని వేరే బౌల్లోకి తీసుకుందాము. మనం సేమ్ క్వాంటిటీ చింతపండు కూడా తీసుకున్నాం కదండి, ఒక లోటాడు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుందామండి. దాంట్లో కొద్దిగా అయితే వాటర్ అయితే వేసుకుందాము. వాటర్ బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన తర్వాత అందులోనికి మనం ఈ చింతపండుని అయితే వేసుకోవాలి. చింతపండు మనకి బాగా దగ్గరగా గుజ్జులా అయిపోవాలండి. మనం ఒకే లోటాతోని తీసుకున్నాము. అల్లము, నెక్స్ట్ చింతపండు, నెక్స్ట్ బెల్లము మూడు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నామండి. కేజీల్లో చేసుకునే వాళ్ళైతే కేజీలో అయితే సరిపోతుంది. ఒక కేజీ అల్లంకి ఒక కేజీ బెల్లము, ఒక కేజీ చింతపండు క్వాంటిటీ తీసుకోవాలండి.
మనకి వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయి చింతపండు బాగా గుజ్జులా అయిపోవాలి. అంతవరకు దాన్ని మెత్తగా ఉడకనివ్వాలి. ఓకే, మనకి దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే బెల్లం అయితే వేసుకుందామండి. ఎందుకంటే బెల్లం ఇందులో వేసుకుంటున్నామంటే మనం మిక్సీలో బెల్లం వేసేటప్పుడు మిక్సీకి ఆ బెల్లం అనేది అతుక్కొని మిక్సీ జార్ అనేది సరిగ్గా తిరగదండి. అందుకని మనం ఇందులోనే బెల్లం కూడా యాడ్ చేసుకున్నామంటే అది చక్కగా జ్యూసీలా అయిపోతుంది. మనకి పచ్చడి రుబ్బేటప్పుడు చాలా ఈజీగా తొందరగా అయితే పని అయిపోతుంది. బెల్లం మరీ పాకం రానవసరం లేదండి, జస్ట్ కొంచెం అది కరిగిపోతే సరిపోద్ది మనకి. ఈ వేడికి అది ఆల్మోస్ట్ కరిగిపోతుందండి. నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం అయితే వేసాను. ఆ వేడికి అది చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుందామండి. ఈ మిక్సీ గిన్నెలో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అయితే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం అల్లం రుబ్బేటప్పుడే మనం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే మనకి మెత్తగా నలుగుతుందండి అల్లము. నేనైతే ఇక్కడ ఉప్పు ఒక 2 నుంచి 3 స్పూన్లు అయితే వేసానండి. సరిపోకపోతే మనం లాస్ట్లో కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, మెత్తగా నలిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఈ గుజ్జునైతే వేసుకుందాము. బెల్లము చింతపండు కలిపిన ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి మనం మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోనికి అయితే తీసుకుందాము. తర్వాత మిగిలిన ఆ గుజ్జును కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ కూడా పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు ఇందులోనికి అయితే ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాము. కారం వేసుకుందామండి. ఆల్రెడీ అల్లం కారంగా ఉంటుంది కనుక మనం కొంచెం కారం అయితే తగ్గించి వేసుకుందాము. ఇక్కడ నేనైతే ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి. నెక్స్ట్ పసుపు అయితే ఒక చిన్న స్పూన్తో వేస్తున్నానండి. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాం. ఈ పచ్చడి అయితే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది మెంతి పొడి అండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకా ఇది ధనియాల పౌడరు, ఇది 2 స్పూన్లు వేసుకుందామండి. ఇంకా ఇది జీలకర్ర పొడి అండి, ఇది ఒక స్పూన్ వేసుకుందాము. ముందే ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కనుక వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకుందామండి.
లాస్ట్లోనే ఉప్పు సరిపోకపోతే మనం చూసుకొని వేసుకోవచ్చు. ఆల్రెడీ తాలింపు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్తో సహా ఆ పోపుని ఇందులో వేసేద్దాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒక కళాయి అయితే స్టవ్ మీద పెట్టుకుందాము. దాంట్లో నేను కరెక్ట్గా ఒక అరకిలో వరకు ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ వెంటనే ఆఫ్ చేసేయాలి. తర్వాత అందులో ఒక స్పూన్ నిండుగా ఆవాలు వేసాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మనం పోపులు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. 2 స్పూన్లు మినపప్పు వేసానండి. 2 స్పూన్లు శనగపప్పు వేసానండి. ఇవన్నీ స్టవ్ ఆపిన తర్వాతే వేసుకోవాలి, లేకపోతే తాలింపు మాడిపోతుంది. ఆ ఆయిల్ హీట్కి అవి చక్కగా వేగిపోతాయండి. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా చల్లగా అవ్వాలి, అప్పుడే మనం పోపులో వేయాలి. బాగా కలుపుకుందామండి. ఈ ఆయిల్ అనేది పచ్చడిలోనూ బాగా మిక్స్ అయిపోవాలండి.
ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే allam pachhadi అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని నేనైతే ఇంకా బౌల్లోనికి అయితే వేయలేదు. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే ఇప్పుడు మనం బౌల్లోనికి అయితే వేసుకుందాము. నేనైతే ఇంకా బౌల్లోనికి వేయలేదు. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. Thanks for watching friends. Please subscribe my channel. Thank you, thank you, thank you. Bye.